హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ తీపి కబురు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జమ చేయడానికి రేపు ఈ 33 జిల్లాలలో 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలకమైన జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగానే తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఈ నెలలో అయినా పంపిణీ చేయనున్నారా అన్నది తెలుసుకుందాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఈ పెన్షన్ డబ్బులు ఇంకా కొంతమంది బ్యాంక్ ఖాతాలలోనైతే జమ కాలేదంట. సో ఇక ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటి, తిరిగి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక గత నెలలో లైన్గా 2 నెలల్లో డబ్బులు రాని వారు కూడా చాలామంది అయితే ఉన్నారంట. సో ఇక మీకు రానటువంటి ఏ నెలనైనా పెన్షన్ డబ్బులు మళ్ళీ మీకు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలన్నా ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ల పథకం, అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించినటువంటి 2500 రూపాయలు ఏడాదికి 30,000 రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మీకు వీడియో ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయకుండా ఉండకుండా మీకైతే అడుగుతున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీలాంటి తెలియని లబ్ధిదారులకు మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా వాళ్ళకైతే సమాచారం అనేది తెలుస్తుంది కాబట్టి మీకైతే అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు, వృద్ధులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారుల అర్హతల జాబితా అనేది సిద్ధం చేయనున్నారంట. ఇక ఈ నెల చివరి ఆఖరిలో కొత్త అర్హతల జాబితా పెన్షన్లకు సంబంధించినటువంటి లిస్ట్ అనేది విడుదల చేసిన తర్వాత మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్లు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అయిపోయిన వెంటనే తెలంగాణలో నవంబర్ నెల చివరి ఆఖరిలో డిసెంబర్ నెల మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పాత పెన్షన్ డబ్బులను అయితే మళ్ళానైతే విడుదల చేయనున్నారు. ఇక ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తారని చాలామంది అయితే అనుకున్నారు. కానీ ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది లేకపోవడం ద్వారా, నిధులు అనేది ఎక్కువగా లేకపోవడం ద్వారా ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి దాదాపు కొత్త పెన్షన్ల పథకం, మహాలక్ష్మికి సంబంధించినటువంటి పథకం, ఈ రెండు పథకాలు ఈ నెలలో చివరి ఆఖరిలో, నవంబర్ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా రాని వారికి అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక రేపు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఈ అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.